Rich dad poor dad ఈ పుస్తకం నుండి కొన్ని కీలకమైన ఆలోచనలు ఈరోజు లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ముఖ్యంగా సంపన్నులు డబ్బుని, ఇంకా చెప్పాలంటే కార్పొరేషన్లు పన్నుల విషయంలో ఎలా చూస్తారో రచయిత బాగా వివరించారు.
అవును.
మ్మ్, ఈ పాఠాలు మ్మ్, సాధారణంగా మధ్యతరగతి వాళ్ళకి పెద్దగా తెలియవని కూడా అంటారు కదా?
నిజమే. ఇక్కడ ప్రధానంగా రెండు వేరువేరు ఆర్థిక దారులు కనిపిస్తాయి. ఒకటి మామూలు ఉద్యోగి వెళ్లేదారి.
సరే.
రెండోది ఆ, కార్పొరేషన్ యజమాని లేదా సంపన్నులు అనుసరించేవి.
ఓకే.
పన్నుల విషయంలో వీళ్ల ఆలోచనలు ఎలా మారతాయో చూద్దాం.
ఆహా, చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఈ తేడాలేంటో కొంచెం విశ్లేషిద్దాం.
అలాగే.
రిచ్ డాడ్ దృష్టిలో పన్నుల గురించి ఒక మాట ఉంది కదా, పన్నులు ఉత్పత్తి చేసేవారిని శిక్షిస్తాయి.
ఆ మరియు ఉత్పత్తి చెయ్యని వారికి బహుమతి ఇస్తాయి.
అవును, అది కొంచెం స్ట్రాంగ్గా అనిపిస్తుంది కదా?
కొంచెం వివాదాస్పదంగా అనిపించొచ్చు. కాని దాని వెనుక ఉన్న ఆలోచనేంటంటే, సంపన్నులు తమ పన్ను భారాన్ని తగ్గించుకోవడానికి మార్గాలు వెతుకుతారు.
అంటే లీగల్గానే?
అవును, చట్టబద్ధంగానే. ముఖ్యంగా కార్పొరేట్ నిర్మాణాల ద్వారా. వాళ్ళు పన్ను చట్టాలను అర్థం చేసుకుని ఆ, తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు.
సరే, అర్థమైంది. ముందుగా మనం ఆమ్, సాధారణ ఉద్యోగి అంటే పూర్ డాడ్ మార్గం గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ ఆర్థిక ప్రవాహం ఎలా ఉంటుంది?
సాధారణంగా అంటే వీళ్ళు డబ్బు కోసం పనిచేస్తారు.
ఓకే.
మంచి ఉద్యోగం, మంచి జీతం, బెనిఫిట్స్, ఉద్యోగ భద్రత వీటిమీద ఎక్కువ దృష్టి పెడతారు.
హ్మ్.
ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే వాళ్ల ఆదాయం వాళ్ల చేతికి రాకముందే పన్ను కట్టయిపోతుంది.
ఓ, అంటే సంపాదన రాగానే ముందు ట్యాక్స్ పోతుంది.
అవును. తర్వాత వాళ్ళు బిల్లులవి కడతారు.
ఆ తర్వాతే మిగిలినవి ఖర్చులకు, పొదుపుకు ఏమైనా మిగిలితే.
అవును. అందుకే తరచుగా మంచి జీతం వచ్చినా కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతుంటారు, లేదా పొదుపు చేయడానికి పెద్దగా ఏమీ మిగలదు.
అంటే వాళ్ళ ఫ్లో ఇలాగన్మాట: ఆదాయం, తర్వాత వెంటనే పన్నులు, తర్వాత ఖర్చులు, ఇక చివరికి ఆ, పొదుపు.
అవును. ఉమ్.
అది చాలా తక్కువగా.
దాదాపు అంతే. వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ కంటే ఉద్యోగ భద్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
మరి దీనికి పూర్తిగా భిన్నంగా రిచ్ డాడ్ మార్గం ఎలా ఉంటుంది? వాళ్ళు డబ్బు కోసం పనిచేయరు అంటారు కదా?
అవును, డబ్బు వాళ్లకోసం పనిచేస్తుంది.
అంటే?
వాళ్ళు ఉద్యోగాలు వెతకడం కంటే ఆస్తులను సంపాదించడం మీద దృష్టి పెడతారు.
ఆస్తులంటే?
వ్యాపారాలు కొనడం లేదా సృష్టించడం, రియల్ ఎస్టేట్, స్టాక్స్ ఇలాంటివన్నమాట. డబ్బును ఉత్పత్తి చేసే వాటిపై పెట్టుబడి పెడతారు.
ఇక్కడే కార్పొరేషన్ల పాత్ర వస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, కార్పొరేషన్ల ద్వారా పనిచేయడం వల్ల వాళ్ళకి పన్నుల విషయంలో కొన్ని అవకాశాలు దొరుకుతాయి.
ఉహుం.
చట్టబద్ధంగానే వాళ్ళు పన్నులను తగ్గించుకోవచ్చు.
అది ఎలా సాధ్యం? కొంచెం క్లుప్తంగా చెప్తారా?
తేడా ఇక్కడే ఉంది చూడండి. కార్పొరేషన్ ముందు డబ్బు సంపాదిస్తోంది.
సరే.
తర్వాత ఆ వ్యాపారానికి సంబంధించిన ఖర్చులన్నీ చూపిస్తోంది. జీతాలు, అద్దెలు, ఆఫీస్ ఖర్చులు ఇలాంటివన్నీ.
ఓకే.
ఆ ఖర్చులు పోగా మిగిలిన లాభం మీద మాత్రమే పన్ను కడుతుంది.
ఆహా, అదే ఉద్యోగి అయితే?
ఉద్యోగికి జీతం రాగానే ముందు పన్ను కట్టవుతుంది. తర్వాత మిగిలిన డబ్బుతోనే ఖర్చులు పెట్టుకోవాలి. ఈ ఆర్డర్, ఈ క్రమం చాలా ముఖ్యం.
ఓ, అర్థమైంది. అంటే కార్పొరేషన్ ముందు ఖర్చులు పెట్టి తర్వాత మిగిలిన దానిపై పన్ను కొడుతుంది.
అవును.
అందుకేనా వాళ్ళు బిల్లులు చివరగా చెల్లిస్తారనంటారు? అది కొంచెం వింతగా అనిపించట్లేదా?
నిజమే, పైకి వింటే కొంచెం వింతగా ఉండొచ్చు. కాని దాని వెనుక లాజిక్ ఏంటంటే వాళ్ళు పెట్టుబడులకు మొదటి ప్రాధాన్యత ఇస్తారు.
అంటే?
అంటే సంపాదించిన డబ్బుని ముందుగా ఆస్తులు కొనడానికి లేదా వ్యాపారంలో పెట్టడానికి ఉపయోగిస్తారు. సంపదను పెంచే వాటికి ప్రాధాన్యత ఇస్తారు.
మరి బిల్లులు?
ఆ పెట్టుబడుల ద్వారా వచ్చే ఆదాయంతో తర్వాత బిల్లులు చెల్లిస్తారనేది వాళ్ల ప్లాన్. ఇది ఒక రకంగా ఆర్థిక క్రమశిక్షణ, తమ పెట్టుబడులు ఫలిస్తాయనే నమ్మకం అన్నమాట.
ఓహో, అంటే వాళ్ళ ఆర్థిక ప్రవాహం ఇలా ఉంటుంది. ఆదాయం వస్తుంది, దాన్ని వెంటనే పెట్టుబడి ఆస్తులు కొనడానికి వాడతారు. తర్వాత వ్యాపార ఖర్చులు తీసేస్తారు. ఆ తర్వాత మిగిలిన లాభంపై పన్నులు కడతారు.
సరిగ్గా చెప్పారు. ఇది పూర్తిగా వేరే విధానం. డబ్బు తమకోసం పనిచేసేలా ఒక వ్యవస్థను నిర్మిస్తారు.
ఇది కేవలం ఎక్కువ సంపాదించడం కాదు, సంపాదించిన దాన్ని ఎలా తెలివిగా నిర్వహించాలనేది ముఖ్యమనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఆర్థిక అక్షరాస్యత, ఫైనాన్షియల్ లిటరసీ అంటాం కదా, అది ఇంకా పన్ను చట్టాలపై అవగాహన ఇక్కడ చాలా కీలకం.
కాబట్టి మనం గ్రహించాల్సిందేంటంటే, కార్పొరేషన్ను ఒక టూల్లాగా వాడుకోవడం, పన్నుల విషయంలో స్మార్ట్గా ఉండడం, ఇవే సంపన్నుల వ్యూహాల్లో కీలకమైన అంశాలు.
అవును. ఈ పుస్తకంలో చెప్పినవన్నీ అందరికీ వర్తిస్తాయని కాదులెండి, కాని డబ్బు, పన్నులు, సంపద సృష్టి వీటి గురించి మన ఆలోచనా విధానాన్ని ఇవి తప్పకుండా ప్రశ్నిస్తాయి.
నిజమే.
బహుశా మన ఆర్థిక అలవాట్లను, నమ్మకాలను ఒకసారి మళ్లీ చూసుకోవడానికి ఇది మంచి అవకాశం కల్పిస్తుంది. ఈ తేడాలను అర్థం చేసుకోవడం కూడా ఆర్థిక ప్రణాళికలో ఒక ముఖ్యమైన అడుగవుతుంది.